ముంబై వేదికగా 4 రోజుల పాటు అట్టహాసంగా సాగిన ప్రపంచ ఆడియో విజువల్ సమ్మిట్ వేవ్స్ ముగిసింది. దాదాపు 100కు పైగా దేశాల నుంచి మీడియా, వినోద రంగాల నిపుణులు, కళాకారులు, కంటెంట్ క్రియేటర్లు ఈ సదస్సులో పాల్గొన్నారు. వీరితో పాటు యువతలోని ప్రతిభను అందిపుచ్చుకునేందుకు వివిధ రకాల కంపెనీల ప్రతినిధులు సదస్సుకు హాజరయ్యారు. మొత్తంగా ప్రతిభావంతులైన యువత స్టార్లుగా ఎదిగేలా చేసే శక్తివంతమైన ఉద్యమంగా వేవ్స్ మారింది. సదస్సులో భాగంగా వివిధ అంశాలపై నిర్వహించిన సెషన్లు అర్థవంతంగా సాగాయి. దీంతోపాటు వేవ్స్ బజార్ పేరుతో నిర్వహించిన కార్యక్రమానికి అద్భుతమైన స్పందన కనిపించింది. కేవలం 3 రోజుల్లోనే 3000కు పైగా బిజినెస్ టు బిజినెస్ సమావేశాలు జరిగాయి. ఈ సమావేశాల ద్వారా 1328 కోట్ల రూపాయలకు పైగా విలువైన వ్యాపార లావాదేవీలు జరిగాయి. మీడియా, వినోద పరిశ్రమకు సంబంధించి మహారాష్ట్ర ప్రభుత్వం దాదాపు 8,000 కోట్ల విలువైన అవగాహన ఒప్పందాలను కుదుర్చుకుంది. అలాగే వేవ్స్ సదస్సుకు హాజరైన సభ్యదేశాలన్నీ గ్లోబల్ మీడియా డైలాగ్లో వేవ్స్ డిక్లరేషన్ను ఆమోదించాయి. Animation, visual effects, gaming, comics, extended reality రంగాలకు ICT జాతీయ కేంద్రంగా మారుతుందని, ఇందుకోసం 400 కోట్ల రూపాయలను కేటాయిస్తున్నట్లు కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ వేవ్స్ వేదికగా ప్రకటించారు. ఇందుకోసం NVIDIA, Google, Apple, Microsoft, Meta, Star India, Adobe వంటి ప్రముఖ టెక్ మీడియా దిగ్గజాలతో వ్యూహాత్మక చర్చలు జరుపుతున్నట్లు వెల్లడించారు. ఇక కమ్యూనిటీ రేడియో ప్రాముఖ్యతను వేవ్స్ మరోసారి ప్రపంచానికి చాటి చెప్పింది. ఈ రంగంలో అత్యుత్తమ సేవలు అందిస్తున్న 10 కమ్యూనిటీ రేడియో స్టేషన్లకు అవార్డులు అందజేస్తారు. ఇలా మీడియా, వినోద రంగాల్లో భారత్ను ప్రపంచంలోనే అగ్రగామిగా నిలపాలనే ప్రభుత్వ సంకల్పానికి వేవ్స్ వేదికగా విజయవంతంగా తొలి అడుగు పడింది. ముంబై వేదికగా జరుగుతున్న వరల్డ్ ఆడియో విజువల్ సమ్మిట్లో కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి ఎల్ మురుగన్ భారతదేశ మీడియా, వినోద రంగానికి సంబంధించి 5 నివేదికలను విడుదల చేశారు. Creator economy, content production, legal framework, live event industry, data పాలసీకి సంబంధించిన ప్రఖ్యాత జాతీయ, అంతర్జాతీయ సంస్థలు ఈ నివేదికలను రూపొందించాయి.
प्रधानमंत्री नरेंद्र मोदी की परिकल्पना का साकार रूप बताया। उन्होंने कहा कि वेव्स 2025 का आयोजन शानदार तरीके से चल रहा है और वेव्स बाजार में अभी तक करीब 1000 करोड़ की खरीद फरोख्त हो चुकी है।
దీంతోపాటు భారతదేశంలో మీడియా, వినోద రంగాలకు సంబంధించిన గణాంకాలతో ఓ హ్యాండ్ బుక్ను కూడా కేంద్ర మంత్రి ఎల్ మురుగన్ విడుదల చేశారు. దేశంలో మీడియా, వినోద పరిశ్రమలతో పాటు వివిధ రంగాల ధోరణులు, ప్రేక్షకుల ఆసక్తులు, ఆయా రంగాల్లో ఆదాయ వృద్ధికి ఉన్న అవకాశాలను తదితర వివరాలను కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రిత్వ శాఖ ఈ హ్యాండ్ బుక్లో పొందుపరిచింది.
दुनिया दिग्गज हस्तियां शामिल हुई। मनोरंजन जगत के कई चर्चित चेहरे भी समिट का हिस्सा बने। 60 से अधिक देशों के प्रतिनिधिमंडल ने इसमें भाग लिया। वेव्स के माध्यम से भारत की मीडिया और मनोरंजन उद्योग।
పబ్లికేషన్లు, ప్రచురించిన పుస్తకాల గణాంకాలు మొదలుకొని దూరదర్శన్ ఛానళ్లను విస్తరిస్తున్న తీరు, DTH సేవలు, All India Radio, private satellite TV ఛానళ్లు, కమ్యూనిటీ రేడియోలు, FM స్టేషన్లు, చలనచిత్ర రంగం అభివృద్ధి, ఫిల్మ్ సర్టిఫికేషన్ తదితర వివరాలను ఈ హ్యాండ్ బుక్లో పొందుపరిచారు. విధానాలు, వ్యూహాల రూపకల్పనపై నిర్ణయాలు తీసుకోవటానికి ఈ హ్యాండ్ బుక్లోని గణాంకాలు ఎంతగానో ఉపయోగపడతాయి.